నమస్కారం. ఇప్పుడు మనం మిత్రలాభంలో ఒక కథ చెప్పుకుందాం. ఒకసారి ఒక వేటగాడు అడవిలో నూకలు జల్లి వలను పన్ని దూరంగా ఉండి చూడసాగాడు. అదే సమయంలో పావురాళ్ళు ఆకాశంలో ఎగురుతూ కింద ఉన్న నూకలను చూసి తినాలని అనుకుంటాయి. కానీ అందులో పావురాలకి రాజైన చిత్రగ్రీవుడు పావురాలతో ఈ విధంగా అంటాడు, ఈ కీకారణ్యంలో నూకలు చల్లి ఉన్నాయి అంటే ప్రమాదం మనకి పొంచి ఉంది, ఎవరు కిందకి వెళ్లి నూకలను తినవద్దు అని చెప్తాడు. ఈ పావురాల్లో ఒక వృద్ధ పావురం ఉంటుంది. ఆ వృద్ధ పావురం మిగతా పావురాలతోని ఈ విధంగా అంటుంది, ఏదైనా సమస్య వచ్చినప్పుడు పెద్దవారు చెప్పిన మాట వినాలని అంటారు. అనుమానాలతో దొరికిన భోజనం మానుకోవచ్చునా? దొరికిన భోజనం మానుకొనినా ఆకలితో మనం ఎలా బతుకుతాము? అందువలన దొరికిన ఆహారాన్ని చక్కగా తిందాము అని ఆ వృద్ధ పావురం అంటే మిగతా పావురాలు ఆ వృద్ధ పావురాల్ని అనుసరించి నూకలు తినటానికి కిందకి వాలుతాయి. పావురాలన్నీ నూకలు తినటానికి కిందకి వాలిన వెంటనే అక్కడ ఉన్న వలలో చిక్కుకుంటాయి. అప్పుడు పావురాలన్నీ ఆ వృద్ధ పావురాన్ని నిందించటం ప్రారంభిస్తూ ఉంటాయి. నువ్వు చెప్పిన మాట వినటం వలనే మేము ఈ విధముగా వలలో చిక్కుకున్నాము అని నిందించటం ప్రారంభిస్తాయి. అప్పుడు చిత్రగ్రీవుడు ఈ విధముగా అంటాడు, ఇది ఆ వృద్ధ పావురం దోషం కాదు, మనకు కాలం కలిసి రాలేనప్పుడు ఈ విధముగానే కష్టాలు వస్తాయి. మీరెవ్వరూ వృద్ధ పావురాన్ని నిందించవద్దు. ఇప్పుడు మనకొచ్చిన కష్టాన్ని తప్పించుకొనుటకు ఆలోచించాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు వినండి. మనం అందరము కలిసి ఒకేసారి పైకి ఎగురుదాం. నాకు హిరణ్యకుడు అనే మిత్రుడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళితే అతను పళ్ళతో ఈ వలను కొరికి మనల్ని తప్పకుండా విడిపిస్తాడు అని చిత్రగ్రీవుడు మిగతా పావురాలతో చెప్పాడు. చిత్రగ్రీవుడు సలహా ప్రకారం పావురాలన్నీ కలిసి ఒకేసారి ఎగరడం ప్రారంభిస్తాయి. వేటగాడు ఈ పావురాలన్నీ ఎక్కడ నేలపై వాలుతాయా అని పావురాలను అనుసరించి ముందుకు వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్లేసరికి వేటగాడు ఇక పావురాలను అనుసరించలేక చతికిల పడిపోతాడు. అప్పుడు చిత్రగ్రీవుడితో కలిసి పావురాలన్నీ హిరణ్యకుడు ఉన్న కన్నం దగ్గరకు వచ్చి అక్కడ వాలుతాయి. చిత్రగ్రీవుడు హిరణ్యకుడిని మిత్రమా నన్ను కాపాడు అని పిలుస్తాడు. చిత్రగ్రీవుడు యొక్క మాట విన్న హిరణ్యకుడు తన మిత్రుడు వచ్చాడన్న సంతోషంతో కన్నములో నుంచి బయటకు వచ్చి మిత్రుడు ఆపదలో ఉన్నాడని తెలుసుకుని తన వాడి అయిన పళ్లతో వలను కొరకడం ప్రారంభిస్తాడు. ఆ విధముగా మొత్తం పావురాలన్నిటినీ హిరణ్యకుడు విడిపిస్తాడు. అప్పుడు చిత్రగ్రీవుడు హిరణ్యకుడికి కృతజ్ఞతలు చెప్పగా హిరణ్యకుడు, చిత్రగ్రీవా, ఎవరైనా పూర్వకర్మను అనుభవించక తప్పదు, దీనిపై విచారించవద్దు అనేసి అంటాడు. చిత్రగ్రీవుడు మిగతా పావురాలు కొన్ని రోజులు హిరణ్యకుడు యొక్క ఆతిథ్యమును స్వీకరించి వాటి నివాస ప్రదేశానికి వెళ్ళిపోతాయి. అయితే మొదటి నుంచి చిత్రగ్రీవుడిని హిరణ్యకుడిని లఘు పతనకము అనే కాకి చూస్తూ వాటిని అనుసరిస్తూ ఉంటుంది. ఇక్కడ నీతి ఏమిటంటే, మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నవాడే నిజమైన మిత్రుడు. అయితే ఇక్కడ ఇంకో నీతి కూడా ఉంది. కష్టాలు వచ్చినప్పుడు లేదా కష్టాలలో మనం ఉన్నప్పుడు అధైర్యపడకుండా ముందుకు వెళ్ళి విజయాన్ని సాధించాలి.